దేవరగట్టు మాల మల్లేశ్వర స్వామి దేవాలయ చరిత్ర, కర్రల సం సమరంలో ఐదు చుక్కల రక్తం చిందడం వెనుకున్న కథ ఏమిటో ఇప్పుడు మనం ఈరోజు తెలుసుకుందాము. దేవరగట్టు మాల మల్లేశ్వర స్వామి దేవాలయము కర్నూలు జిల్లాలో ఆలూరు నియోజకవర్గం కొలగొందు మండలం దేవరగట్టు గ్రామం కొండలలో కొలువై ఉన్న ఈ స్వామి దేవరగట్టు మాల మల్లేశ్వర స్వామి ఆలయము. గట్టు మల్లేశ్వర క్షేత్రం అని కూడా పిలుస్తారు. ఈ ఆలయము అతి పురాతనమైన చరిత్ర కలిగి ఉన్న దేవాలయం కూడా అంటారు. భక్తుల నోట పిలిస్తే చాలు కంటి చూపుల్లో ఉండే స్వామివారు. మన భారత పుణ్యక్షేత్రాల్లో ఈ దేవాలయానికి చాలా ప్రత్యేకత ఉన్నది. పన్నెండు వేల సంవత్సరాల క్రితం ఈ దేవాలయం ఉన్నట్లు పురాణాలు మనకు చెప్తున్నారు. దేవుడు గట్టుకొండల ఆరు వేల అడుగుల్లో ఎత్తుల్లో ఉన్నాయి. ఎటు చూసినా నువ్వే మల్లయ్య అనే భక్తులు ఎందరో ఈ దేవాలయాన్ని ప్రతినిత్యం వస్తూ ఉంటారు. ఎత్తైన కొండలు, పచ్చని పొలాలు, కోనేరులలో ఈ ఆలయం ఉన్నది. వాతావరణం చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇప్పుడు ఇప్పుడు వచ్చే భక్తులు మల్లయ్య దర్శనం చేశాకే గట్టుపైకి ఎక్కుతారు. ఈ కొండల మధ్య స్వామివారికి దేవాలయం కట్టి ఉత్సవాలు ఘనంగా జరుపుకుంటారు. దేవరగట్టు మాల మల్లేశ్వర స్వామి కుర్మ అవతారంలో కొలువై ఉన్నారు. లోక కళ్యాణం కోసం స్వామివారు ఇక్కడ శ్రీ గట్టు మల్ల మాల మల్లయ్యగా వెలిసారు. ప్రతినిత్యం దేవరగట్టు మాలమల్లేశ్వర స్వామి దేవాలయానికి పూజా కార్యక్రమాలు జరుగుతూనే ఉంటాయి. ఉగాది, దసరా, సంక్రాంతి, కార్తీక మాస మాసాలు, అమావాస్యలు, బన్నీ ఉత్సవాలు చాలా ఘనంగా జరుగుతాయి. అందులో బన్నీ ఉత్సవాలు దేవరకొండ మల్లయ్య ఆలయంలో సంవత్సరంలో ఒకసారి వస్తుంది. ఈ పండగ తొమ్మిది రోజులు ఘనంగా జరుపుకుంటారు. ఈ పండుగలో ముఖ్యంగా స్వామివారిని పూజిస్తూ యాభై ఊర్లో గ్రామ ప్రజలు ఈ పండుగ చూడడానికి వస్తూ ఉంటారు. ఈ పండుగ జరగడానికి ముఖ్య కారణం ఏమిటంటే రెండు ఊర్లతో యుద్ధం, కర్రలతో యుద్ధం ఆడుతూ ఉంటారు. చాలా ఘనంగా జరుగుతుంది ఈ బన్నీ ఉత్సవాలు. త్రేతాయుగం నుండి బన్నీ ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. దీనిలో ఎంతమంది చనిపోయినా దీనికి కేసు ఉండదు. ఒక్కొక్క దేవాలయానికి ఒక్కొక్క సాంప్రదాయం ఉంటుంది. దేవరగట్టు మాలమల్లయ్య వింత సాంప్రదాయాల్లో ఉన్నది. రాత్రి పన్నెండు గంటలకు ఈ ఆలయంలో వింత వింత సాంప్రదాయాలు జరుగుతూ ఉంటాయి. ఎందరో వందల మంది సైన్యంతో రెండు ఊర్లు దాడి చేసి పో పొరా పొరాపొరుడిగా ఓ ఓడిపోతుంటారు కర్రల యుద్ధంలో. అందులో ఎంతోమంది చనిపోతారో తెలియదు. దానికి కేసులు కూడా ఉండవు. అలా ఉంది ఆ ఊరు సాంప్రదాయము. పురాణాల కథ పురాణాల కథల ప్రకారం తెలుసుకుందాము. త్రేతాయుగంలో సముద్ర మట్టానికి సుమారు రెండు వేల అడుగుల ఎత్తున ఉన్న దేవరగట్టు దట్టమైన అటవీ ప్రాంతంలో మునీశ్వర్ల లోక కళ్యా మునీశ్వర్లు లోక కళ్యాణం కోసం గొప్ప తపస్సు చేయాలని నిర్ణయించుకుంటారు. అందులో భాగంగానే ప్రతిరోజు వారు కొండ గుహల్లో తపస్సు చేసేవారు. మునులు తపస్సుకు అక్కడే కొండల్లో ఉన్న మునికాసురుడు, మల్లాసురుడు అనే రాక్షసులు వారి తపస్సుకు భంగము కలిగిస్తూ వచ్చారు. మునులు మేము ఇక్కడ లోక కళ్యాణం కోసం తపస్సు చేస్తుంటే ఇద్దరు రాక్షసులు తపస్సుకు భంగం కలిగిస్తున్నారని పార్వతీ పరమేశ్వరులను వేడుకున్నారు. వారిద్దరూ దేవరగట్టుకు చేరుకొని కుర్మ అవతారంలో కొండ గుహల్లో స్వయముగా వెలిసి రాక్షసుల నీడను గమనిస్తూ దేవరగట్టు వచ్చినట్లు చరిత్ర ఉన్నది.
ఈ పార్వతీ పరమేశ్వరులే మాలవి మల్లేశ్వరులని, మాల మల్లేశ్వర స్వామి అని పిలువబడుతుంది. దేవరగట్టు పైకి వచ్చిన తర్వాత వేలాది మంది జనంతో రాక్షస సంహారానికి మల్లేశ్వర స్వామి వెళతారు. సంహారానికి ముందు మీరు చివరి కోరిక ఏమిటని రాక్షసులను అడుగుతారు అడుగుతారు. తమకు నరబలి కావాలని రాక్షసులు కోరుతారు. అలా కుదరదని చెప్పి ఐదు చుక్కల రక్తం గురువయ్య ఇచ్చిన తర్వాత రాక్షస సంహారం జరుగుతుంది. ఈ ఐదు చుక్కల రక్తమే ప్రతిసారి కర్రల ఉత్సవంలో రక్తం చిందించడం ఆనవాయితీ అని స్థానికులు చెప్తున్నారు. ఇక అప్పటి నుండి ప్రతి విజయదశమి రోజు మాలమల్లేశ్వర స్వామి కళ్యాణము అనంతరం ఈ కర్రల సాంప్రదాయం జరుగుతుంది. దేవరగట్టు చుట్టూ దాదాపు యాభై గ్రామాలు ఉన్నాయి. అందులో నేరానికి నేరానికి తండా, కొత్తపేట గ్రామస్తులు ప్రత్యేకత చాటుకుంటారు. ఉత్సవాలకు ముందు వచ్చే అమావాస్య నుంచి దీక్ష చేపట్టిన కంకణ ధారణ మొదలు బన్ని ఉత్సవాలు మూసేంత వరకు చాలా నిష్ఠతో ఉంటారు. కొండపై నుంచి విగ్రహాలు తిరిగి నేరానికి నేరానికి గ్రామానికి చేరే వరకు కట్టుబాట్లు పాటిస్తారు. పన్నెండు రోజుల పాటు కనీసం కాళ్ళకు చెప్పులు వేసుకోకుండా, మద్య మద్యము మాంసం ముట్టకుండా పూర్తిగా బ్రహ్మచర్యం పాటిస్తారు. అయితే కొందరు ఇతర గ్రామాల నుంచి వచ్చిన వారు మద్యం సేవించి కర్రల సా సాంప్రదాయంలో పాల్గొనడంతో కొన్ని అనుకోని సంఘటనలు జరుగుతున్నాయని, ఉత్సవానికి మచ్చ తెచ్చేలా ఉన్నాయని అంటున్నారు ఇక్కడ ఇక్కడ గ్రామస్తులు. కర్రల సమరానికి దేవరగట్టు చాలా సిద్ధమవుతుంది. విజయదశమి రోజు అర్ధరాత్రి జరిగే కర్రల సమరానికి సర్వం సిద్ధమవుతుంది. దీన్ని బన్ని ఉత్సవం అని, కర్రల సంప్రదాయం అని స్థానికులు పిలుచుకుంటారు. కాకపోతే ప్రతి ఏటా వందల మంది తలలు పగిలి రక్తం కా కార కారుతున్న నేటికి ఈ సంప్రదాయాన్ని కొనసాగిస్తూనే ఉండడం ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. దసరా అంటే నవరాత్రి ఉత్సవాలు మాత్రమే కాదు, దేవరగట్టులో జరిగే కర్రల సముదాయం కూడా అని ప్రసిద్ధి చెందింది. కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గ పరిధిలోని హోలాగొంద మండలం దేవరగట్టు అడవుల్లో కొండలపై వెలిసిన మాల మల్లేశ్వర స్వామి ఉత్సవాలు చాలా ఘనంగా, చాలా హైలైట్గా జరుగుతాయి. కాకతీయుల పరిపాలన దేవరగట్టు మాలమల్లయ్య దేవాలయ క్రీస్తు శకం పద్నాలుగో శతా శతాబ్దంలో కాకతీయుల దేవాలయం కట్టారని చరిత్ర చెప్తుంది. దేవరగట్టు మాలమల్లయ్య దేవాలయము దేవాలయము లో ధ్వజస్తంభం ముందు ఉంటుంది. గుడి లోపల నంది విగ్రహము, పార్వతి పరమేశ్వరుల విగ్రహాలు గర్భగుడిలో ఉంటాయి. కాలభైరవుడి విగ్రహం ఉంటుంది. వినాయకుని విగ్రహం కూడా కొలువై ఉంది. చాముండేశ్వరి విగ్రహం కూడా ఉంటుంది. ఈ గుడి నుండి కొం కొండవైపు పోతే అక్కడ ఆంజనేయ స్వామి విగ్రహము, భైరవ శిల్పాలు ఎన్నో ఉన్నాయి. కొండపైకి కొండపైకి పైకి పెట్టిన తర్వాత కోనేరు గుండం అక్కడ ఉంది. భక్తులు వచ్చిన వారు కొండపైకి ఎక్కి ఆ గుండంలోకి దిగి స్నానం చేసుకుని ఆ దేవాలయం దగ్గరికి వస్తారు. ఆ గుండం ఎలా ఏర్పడిందో ఇప్పటికీ ఎవరికీ తెలియదు. గుండంలో కోనేరు నీళ్ళు చ ఎక్కడి నుండి వస్తున్నాయో కూడా తెలియదు. చుట్టుపక్కల ఎత్తైన కొండలు, ఎత్తైన చెట్టులు చెట్లు, పర్వత శ్రేణులు, పచ్చటి పొలాలు వాతావరణంలో కలిసిపోయి ప్రశాంతంగా ఏకాంతమైన మనసుతో ఈ దేవాలయానికి వచ్చి దేవుణ్ణి పూజించుకుంటూ ఉంటారు భక్తులు. దేవరగట్టు మాలమల్లేశ్వర స్వామి ఆలయము పదహారు ఆలయము ఎత్తైన రాయితో, ఒక రాయి బరువు డెబ్బై ఐదు కేజీల వరకు ఉంటుంది. అలాంటి రాయితో కొండ చుట్టూ గోడను కట్టి ఆలయాన్ని నిర్మించారు. ఈ ఆలయం కట్టడానికి నాలుగు సంవత్సరాల పాటు సమయం పట్టింది. ఆలయం చుట్టూ అద్భుతమైన స్ట్రక్చర్ వేశారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు సంవత్సరంలో స్ట్రక్చర్ వేసినట్లు ఈ ఆలయం దగ్గర బోర్డు మీద రాసి ఉన్నది. కొండల చుట్టూ లైట్లు, కొండపైకి మెట్లు చాలా అద్భుతంగా ఉంటుంది. రాత్రిపూట లైట్లు చాలా అందంగా కనిపిస్తూ ఉంటాయి. ఈ గుడి ఆకారం కుంభకోణ ఆకారంలో ఉంటుంది. శిల్పాలు చెక్కిన కాకతీయ పరిపాలనలో చాలా అద్భుతంగా ఉన్నాయి. రాత్రి సమయమైన లైట్లు వాడ వాటికున్న షోకేస్ ఎలిమేషన్ చాలా అందంగా ఎత్తైన గోపురాలు రెండు ఉన్నాయి. దేవరగట్టు మాలమల్లేశ్వర స్వామికి దేవాలయానికి పోవడానికి మీరు చాలా జాగ్రత్తగా బన్ని ఉత్సవాలకు పోయేటప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఎత్తైన కొండల మీద మీరు ఉండి చూడాలి. అక్కడ జరిగే రక్తపాతం మీ మీదికి వస్తుంది కాబట్టి కొంచెం జాగ్రత్తలే తీసుకోవాలి. భక్తులు ప్రతినిత్యం వందల సంఖ్యలో ఈ దేవరగట్టు మాలమల్లేశ్వర స్వామి ఆలయాన్ని దర్శనం చేసుకుంటారు. అక్కడ పోయిన వారు భక్తులకు కోరికలు కోరినవి నెరవేరుతాయని అక్కడ భక్తులు చెప్తున్నారు. సంతానం లేని వారికి సంతానము, సిరి సంపదలు లేని వారికి సిరి సంపదలు కలుగుతాయని అక్కడ స్థానికులు వచ్చిన భక్తులు కూడా చెప్తున్నారు.